దానికి లక్సబ్బే అంటే ఏంటి ఏంటి నీ ఉద్దేశం దానికి ఏది తెస్తే అదే నాకు తెస్తావా పుట్ట బొమ్మలా ఉండే అది నేను ఒకేలా కనిపిస్తున్నావా నీ కళ్ళకి అయితే నీకు పాన్ సబ్బు తెస్తాలే అంతేలే ఎంతైనా అదంటేనే నీకు బాగు ఎక్కువ నాకు పాన్స్ దానికి లక్స్ తెస్తావా ఇది ఎక్కడ గొడవే ఇద్దరికి ఒకటే తెచ్చిన గోలే వేరు వేరుగా తెచ్చిన గోలైతే నేను ఎక్కడ తచ్చేది అవునులే అదేమో నీ పట్ట కదా దాంతో పళ్ళికి ఇస్తూ మాట్లాడతావు నా దగ్గరికి వచ్చేసరికి చిరాకులు పరాకులు నా కర్మకాలి కాలి పెళ్ళ ఉన్నవాడిని పెళ్లి చేసుకున్నాను

నేను మైనల్లా కడిగిపోతున్నాను కిట్టు నేను గా వెళ్ళాలి ఆ కుటుంబం ఇంటికేనా కాదు నైట్ డ్యూటీ ఉంది నాకు కూడా నైట్ డ్యూటీ ఉంది సత్య నేను వెళ్ళకపోతే ఆత్మహత్యలు జరిగిపోతాయి సర్లే వెళ్ళు థ్యాంక్స్ నాతో సవ్యంగా స్థాపరించేయట్లేదని మా పాతదాసే లెటర్ రాస్తాను అమ్మో పాతదాస నైట్ డ్యూటీయా ఆ డ్యూటీ కంటే నాకు ఈ డ్యూటీ ముఖ్యం నువ్వంటే నాకు లవ్ కిట్ ప్యాన్ ప్రేమ కాదా నీ మేడం నివురుతాను నివురుతాను నేను జడలో మల్లలు పెట్టుకుంటే మీ గుండెల మీదకి గులాబీ రేఖలు ఎలా వచ్చాయి అయిపోయాను అరే గులాబీలు రోజెస్ ఎలా వచ్చాయి దాని దగ్గరికి వెళ్ళొచ్చారు కదా అవును వెళ్ళి సబ్బులు ఇచ్చేస్తాను చెప్పే వెళ్ళాను కదా అంతే అంతే అయితే దాని చెల్లో గులాబీలు మీ గుండెల మీదకి ఎలా వచ్చాయి ఎలా వచ్చాయి నా పెదేల ఎర్రదనం నీ మల్లె పాకి మల్లెపూలు పువ్వులు గులాబీ పువ్వులాగా ఎర్రబడిపోయాయి నందరాజ్ కబురు చెప్పకండి మీరు ఇంటికొస్తేనే వస్తే నిద్ర నాకు అనుమానం వచ్చిందండి మంచు ఎక్కుతే కాళ్ళు పట్టమన్నప్పుడే నాకు అనుమానం వచ్చిందండి అదే నాకు నాకు అంతకన్నా మండు దానికన్నా ఫ్రెష్ ముద్దులో ఫ్రెష్ కావలింతలు ఇచ్చేసి మిగిలే ఆగిస్తారా అది కాదురుక్కుండా బయట పడుకోండి నమస్కారం అండి ఎస్ఐ గారు నమస్తే ఏమిటి తమ తూర్ఫీ పెట్టుకోండి షటా అలాగే దాంట్లో ఉంది కొత్తగా వచ్చిన తమ టూ లెవెన్ కానిస్టేబుల్ మా ఊళ్ళో ఒక లోపల వేసాడంట ఆయన బయటెట్టేయాలి తమరు కుదరదు తమరు టోపి పెట్టుకోండి కుదురుద్ది కుదరదు కుదరదు అంటారా అయితే ఒకసారి కుదురుతుంది ఏ సార్ పొద్దున అరెస్ట్ చేసిన కుర్రాడు పిక్ పాకెట్ కాదు అదే నాకు మొండొద్ది వాడు పిక్ పాకెట్ చేయడం నేను కల్లారా చూశాను సార్ చూస్తే చూసావు గాని వాడిని వదిలేవయ్యా వదరదు సార్ ట్వంటీ పర్సెంట్ ఇస్తాను వదిలే కుదరదు సార్ ఎందుకు కుదరదు ఏ స్టేషన్కి ఎస్ అయిన నేనా నువ్వా నేనే గనక ఎస్ అయిన ఇవి ఉంటే వీడిని కూడా తల్లి లోపలేసేవాడిని లంచం తీసుకున్నందుకు మిమ్మల్ని సస్పెండ్ చేసి ఉండేవాడిని నిన్ను ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను ముందరత్నం నువ్వు ఏడు గంటలు సినిమా షూటింగ్ బందోబస్తుంది మన సర్కిల్ గారికి ఏదో పర్సనల్ పని ఉందట మీరిద్దరు వాళ్ళ ఇంటికి వెళ్ళండి ఎస్ సార్ నువ్వు ఇంటికి వెళ్ళు మీ ఇంటికా ఎందుకు సార్ అదేనా సంతకెళ్ళి కూరల బట్ట రావడం పిల్లల్ని సైకిల్ మీద స్కూల్ దగ్గర దింపేయడం మా ఇంట్లో బట్టలు ఉత్తకాలా సార్ అక్కర్లేదు ఐరన్ చేస్తే చాలు అలాగే మీ ఆవిడతో కాపురం కూడా చేయాలా ఈలోగా మీరు ఎస్పీ గారింటికి వెళ్ళి ఆయన బూట్లు పాలిష్ చేసి కుక్కకి స్నానం చేయించి తోట పని అది చేసిరండి సార్ అదే నాకు మండుద్ది నేను చేస్తే తప్పు లేని మీరు చేస్తే తప్పు వచ్చిందా సార్ గవర్నమెంట్ నాకు ఉద్యోగం ఇచ్చింది మీ ఇంట్లో దొడ్లు ఓడవడానికి మీ పిల్లల ముడ్లు కలగడానికి కాదు సార్ కృష్ణయ్య